Hello friends, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో రైస్. మీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ విధంగా టమాటో రైస్ని చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు చెక్క, ఒక జాపత్రి, రెండు యాలక్కాయలు, నాలుగు లవంగాలు, కొద్దిగా జీడిపప్పు, రెండు బిర్యానీ ఆకుల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కూడా ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు మీడియం సైజ్ టమాటోల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. లేదంటే మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం కలుపుకుని మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేస్తూ లో ఫ్లేమ్లో టమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటో ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రైస్ని వేసుకోవాలి. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని వేసుకోండి. ఇక్కడ రైస్ని మీరు నార్మల్ రైస్నన్నా తీసుకోవచ్చు, లేదంటే బాస్మతి రైస్నన్నా తీసుకోవచ్చు. రైస్ ఉడికించుకున్నాక ఒక ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. అప్పుడు రైస్ పొడి పొడిగా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో రైస్ని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా రైస్ మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. రైతాతో సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా టమాటో రైస్ రెడీ. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.